పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ఆకివీడులో అనంతపురం జిల్లా రాప్తాడు సిద్ధం సభలో విధి నిర్వహణలో ఉన్న ఏబిఎన్ ఫోటోగ్రాఫర్ కృష్ణపై దాడి చేయడాన్ని ఖండిస్తూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు నిరసన. మీడియా ప్రతినిధులు చేస్తున్న నిరసనకు ఉండి మాజీ ఎమ్మెల్యే వేటుకూరి వెంకట శివరామరాజు, ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు సంఘీభావం తెలిపారు.
విలేకరులపై వైసీపీ మూకల దాడిని కాపాడాలి, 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 కాపాడాలి. ఆంధ్ర ఖండించాలి, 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 ఖండించాలి. కృష్ణపై దాడులకు పాల్పడిన వ్యక్తులను, కృష్ణపై దాడులకు పాల్పడిన వ్యక్తులను, కృష్ణపై దాడులు పాల్పడిన వైసీపీ వ్యక్తులను ఖండించాలి, ఖండించాలి.
మన ఆంధ్రప్రదేశ్ ఒక అరాచక ఆంధ్రప్రదేశ్గా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం తయారు చేసింది. నిన్న అనంతపురం జిల్లాలో రాప్తాడులో సీఎం సభ నిర్వహించినప్పుడు ఆ సభలో వైఫల్యాల్ని ప్రజల దృష్టిలో పెట్టే విధంగా మన ఆంధ్రప్రదేశ్ ఏబిఎన్ విలేకరి గారు, ఫోటోగ్రాఫరు కృష్ణ గారు అక్కడ వారి ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ వైఎస్ఆర్ శ్రేణులు మూకుమ్మడి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మన ఉండి నియోజకవర్గంలో ప్రెస్ క్లబ్ వారు, మీడియా ప్రతినిధులందరూ కూడా ఈ దాడిని ఖండిస్తూ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమానికి సంఘీభావం తెలపటంగా ఉండి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నుంచి రావడం జరిగింది. అట్లాగే జనసేన నుంచి కూడా మన ఇన్ఛార్జ్ నాగరాజు గారు కూడా వచ్చేసారు. ఈ కార్యక్రమంలో ప్రతినిధులందరూ కూడా పాల్గొన్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం అరాచక ప్రభుత్వం కింద, విధ్వంసక ప్రభుత్వం కింద వ్యవహరిస్తూ ఉంది. వారు స్వేచ్ఛలన్నింటినీ కూడా హరిస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా ప్రవర్తిస్తున్నారు. ప్రజాస్వామ్య పరిరక్షణలో ఈ మీడియా అనేది ఒక మూలస్తంభం. ఆ మూలస్తంభాన్ని కుంచే విధంగా, తుంచే విధంగా వీళ్ళు చేసే చర్యల్ని, ప్రయత్నాల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే కృష్ణ గారి మీద దాడి చేశారో వారిని తక్షణం అరెస్ట్ చేయాలి, వారిపై చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇటువంటి చర్యలకు ఉపక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. అలాగే.
అనంతపురం జిల్లా రాప్తాడులో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభలో మరి అక్కడ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ విలేకరు గారు అయిన మరి కృష్ణ గారు ఆ యొక్క కార్యక్రమాన్ని మరి కవర్ చేయడానికి వెళ్తే ఆయన మీద వైఎస్ఆర్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సీఎం గారి సమక్షంలో, మంత్రుల సమక్షంలో మరి కృష్ణ గారి మీద దాడిని ఉండి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మరి విలేకరులు, మీడియా పాత్ర అమోఘమైనది. ఇలా రాష్ట్రంగా కానీ దేశంలో కానీ మారుమూల ప్రాంతాల్లో కూడా ఏ అయినా సమస్యలు ఉన్న ప్రతిదీ కూడా ఇవాళ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారంటే దీనికి మరి ఇవాళ మీడియా, పత్రికా విలేకరులు మరి వాళ్ళు ఇవాళ రాజ్యాంగం కల్పించిన హక్కు అది. వాళ్ళు సమాజం పట్ల బాధ్యతతో వ్యవహరిస్తున్న ఈ యొక్క పత్రికా మీడియాని అలాగే ప్రెస్ ప్రెస్ మెంబర్లని కూడా గౌరవప్రదంగా చూసుకోవాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పక్షాల మీద కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు ఎక్కడికన్నా ఏ రాజకీయ నాయకుడన్నా వెళ్తున్నారంటే పత్రికల ద్వారా, మీడియా ద్వారా కవర్ చేసి ప్రజలకి ప్రజల దృష్టిని తీసుకెళ్ళి వారి యొక్క రాజకీయ పార్టీల యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రజల వద్దకు తీసుకెళ్తున్న పత్రికా విలేకరుల్ని మనం గౌరవించాలి. మరి దీన్ని ఇవాళ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎక్కడికక్కడే జర్నలిస్టుల మీద దాడులు జరుగుతున్నారు. మరి ఇంత ముందు చూస్తే గుంటూరులో ఈనాడు విలేకరు గారి మీద అక్కడ ఇసుక మాఫియా జరుగుతుందని అక్కడ కవర్ చేస్తాకి వెళ్తే ఆయన మీద కూడా అక్కడ దాడులు చేసి విశిష్టారహితంగా వాళ్ళని కొట్టడం జరిగింది. అలాగే తునిలో చూసుకుంటే మరి అక్కడ కూడా ఒక విలేకరిని మరి వైఎస్ఆర్ మోకలో అక్కడ చంపివేయ చంపివేశారు కూడా. మరి ఇలాంటివన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజాస్వామ్యబద్ధంగా మరి ప్రతి ఒక్కరు కూడా ఇది ఖండించవలసిన విషయం. రాష్ట్రంలో, దేశంలో ఎక్కడైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా ఈ యొక్క ప్రభుత్వ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకొస్తున్న మీడియా ఏదైనా సరే, మీడియా ఉన్నది ఒక పార్టీకి కొమ్ము కాసే విధంగా ఉండలేదు. మరి ఏ మీడియా ఎలా అనుకుంటే ఎలా సాక్షి మీడియా ఉందంటే మరి ఎక్కడెక్కడ ఓన్లీ వైఎస్ఆర్ పార్టీనే కవర్ చేస్తుంది తప్ప ఉన్న పార్టీలు ఏవి కూడా కవర్ చేయకోకుండా మరి వాళ్ళు హేతుబద్ధంగా నడుస్తున్నారు. మరి మిగతా ప పత్రికలను కూడా పార్టీల వారీగా మరి కట్టడి చేయమన్నది చాలా దారుణమైన చర్య. దీనిని గౌరవప్రదంగా పత్రికా విలేకరుని, మీడియా వారిని కూడా మనం గౌరవించుకుని వాళ్ళని మనం మన పట్ల, సమాజం పట్ల బాధ్యతగా వ్యవహరిస్తున్న మీడియా వారికి ఉండి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున అండగా ఉంటాం.